Hi friends, welcome back our YouTube channel. మీరు చూస్తున్నారు rvprasad tech channel. Friends, ఈరోజు మన వీడియోలో మన దగ్గర పాన్ కార్డు ఉంటుంది కదా, ఈ యొక్క పాన్ కార్డుకు యూజర్ నేమ్ పాస్వర్డ్ మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి. మన దగ్గర పాన్ కార్డు ఉన్నప్పుడు ఏంటంటే మనం ఎప్పుడైనా కూడా ఈ పాన్ అనేది డౌన్లోడ్ చేయాలన్నా, లేదంటే ఫామ్ 26AS మనం డౌన్లోడ్ చేయాలన్నా, లేదంటే efiling మనం ప్రతి సంవత్సరం efiling చేయాలన్నా కూడా యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. అంటే ఈ యొక్క పాన్ కార్డుకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అనేది మనం చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు ఒక పాస్వర్డ్ అనేది మనం క్రియేట్ చేసుకోవచ్చు. యూజర్ నేమ్ పాస్వర్డ్ మన దగ్గర ఉన్నదంటే ఎప్పుడైనా కూడా మనం లాగిన్ అవ్వచ్చు. అంటే ప్రతి చిన్నదానికి నెట్ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనమే ఓన్గా మొబైల్లో కానీ మన సిస్టంలో కానీ లాగిన్ అయ్యి మనకు దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అయినా ఏ అయినా కూడా మనం డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో మనం ఈ యొక్క పాన్ కార్డుకి సంబంధించినటువంటి యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసి పైన ఆల్ అని వస్తుంది, ఆల్ మీరు క్లిక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు ఫస్టే నోటిఫికేషన్లో తెలుసుకోవచ్చు అనమాట. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా మీ దగ్గర పాన్ కార్డు ఉన్నట్లయితే సింపుల్గా మీరు మొబైల్లో అయితే గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకోండి. ఒకవేళ సిస్టంలో అయితే డైరెక్ట్గా గూగుల్ అనేది మీరు ఓపెన్ చేసి ఇలాగా సింపుల్గా సెర్చ్ బార్లో income tax login అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఫస్ట్ వచ్చే వెబ్సైట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు లాగిన్ డీటెయిల్స్ డైరెక్ట్గా ఈ యొక్క పేజ్లోకి మనం వచ్చేస్తాం అనమాట. ఇక్కడ మన దగ్గర లాగిన్ డీటెయిల్స్ అంటే మనం పాస్వర్డ్ క్రియేట్ చేసుకోలేదు, రిజిస్ట్రేషన్ చేసుకోలేదు కాబట్టి సింపుల్గా ఇక్కడ do not have an account అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ రిజిస్టర్ అని చెప్పేసి వస్తుంది చూడండి. ఈ యొక్క రిజిస్టర్ మీద క్లిక్ చేయాలి. రిజిస్టర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ let's get started అని చెప్పి వస్తుంది కదా, ఈ యొక్క డీటెయిల్స్ మొత్తం మనం ఫిల్ చేయాలన్నమాట. First get started, fill details, verify details, secure your account అని చెప్పి ఇవన్నీ కూడా మనం కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేయాలంటే మీరు వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. అలాగే మీరు వీడియో చూస్తూ చూస్తూ వెంటనే లైక్ బటన్ మీద క్లిక్ చేసి లైక్ చేయండి. ఎందుకంటే చాలామందికి యూజ్ అవుతుంది. ఎవరికైతే యూజర్ నేమ్ పాస్వర్డ్ లేదో వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. వారు కూడా ఓన్గా యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలా లైక్స్ వచ్చినట్లయితే చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట ఈ వీడియో. ప్లీజ్ అందుకోసం అని చెప్పేసి దయచేసి లైక్ చేయండి వీడియోను. ఇక్కడ మనకు let's get started అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ ట్యాక్స్ పేయర్, మన దగ్గర పాన్ కార్డ్ ఉంది కాబట్టి ట్యాక్స్ పేయర్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ పాన్ కార్డ్ నెంబర్ అనేది ఇవ్వాలన్నమాట. మీ దగ్గర పాన్ కార్డ్ ఉంటుంది కదా, ఈ యొక్క పాన్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వాలి. నేను పాన్ కార్డ్ నెంబర్ ఇస్తున్నా. ఇలా మనం పాన్ నెంబర్ ఇచ్చిన తర్వాత వ్యాలిడేట్ మీద క్లిక్ చేయాలి. ఇలా వ్యాలిడేట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి, పాన్ వ్యాలిడేటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం జరిగిందనమాట. ఇక్కడ నెక్స్ట్ మనం ఏం చేయాలంటే please confirm you want to register as individual tax payer, yes మీద క్లిక్ చేయాలి. ఎస్ మీద క్లిక్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయాలి. స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి.
కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ పాన్ నెంబర్ అయితే రావడం జరిగింది. ఇక్కడ last name, middle name, first name ఇవి కరెక్ట్గా ఫిల్ చేయాలన్నమాట. మీ యొక్క పాన్ కార్డులో ఎట్లా ఉంటుందో సేమ్ అలాగనే ఈ యొక్క డీటెయిల్స్ అనేది ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన తర్వాత ఇక్కడ జెండర్ ఇవ్వాలి, మేల్, ఫీమేల్, ట్రాన్స్జెండర్ ఏదైతే అది ఇవ్వాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ రెసిడెన్షియల్ స్టేటస్, రెసిడెంట్, ఇంకోటి వచ్చేసి నాన్ రెసిడెంట్ ఏదైతే అది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఈ యొక్క డీటెయిల్స్ అనేది నేను ఫిల్ చేస్తున్నా. ఇలా మనం డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఇలా కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రైమరీ మొబైల్ నెంబర్, తర్వాత ఇక్కడ కూడా primary mobile number belongs to అని చెప్పేది వస్తుంది అనమాట. బిలాంగ్స్ టు అంటే sister, brother, friends, self, son, related అని చెప్పి ఎవరిదైతే వాళ్ళది ఇక్కడ మనం మెన్షన్ చేయాలన్నమాట. తర్వాత వచ్చేసి ప్రైమరీ ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. తర్వాత ల్యాండ్లైన్ నెంబర్ ఉంటే ల్యాండ్లైన్ నెంబర్ ఇవ్వాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ పోస్టల్ అడ్రస్ ఇవ్వాలన్నమాట. కంట్రీ, తర్వాత డోర్ నెంబర్, తర్వాత street, pin code, postal area, town, state ఇవన్నీ కంప్లీట్గా అడ్రస్ అనేది ఫిల్ చేయాలి. నేను mobile number, email ID, address అనేది ఫిల్ చేస్తున్నా. ఇలా మనం కంప్లీట్గా డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత సింపుల్గా కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఇలా మనం కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ యొక్క మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. తర్వాత ఈమెయిల్ ఐడి కూడా ఓటీపీ వస్తుంది అనమాట. ఈ యొక్క ఓటీపీ అనేది మనం ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత సింపుల్గా కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ నేను ఓటీపీ అనేది ఇస్తున్నా. ఇలా మనము మన యొక్క మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ, ఈమెయిల్ ఐడికి వచ్చిన ఓటీపీ ఈ రెండు కంప్లీట్గా ఇచ్చిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఇలా మనం కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మన యొక్క డీటెయిల్స్ అనేది కంప్లీట్గా రావడం జరిగిందనమాట. ఈ యొక్క డీటెయిల్స్ అనేది మనం ఒకసారి కంప్లీట్గా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత అందులో అంటే ఈ యొక్క బేసిక్ డీటెయిల్స్ ఏమైనా మనం ఎడిట్ చేసుకోవాలంటే ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోవచ్చు. అడ్రస్ కూడా ఏమైనా ఎడిట్ చేసుకోవాలంటే ఎడిట్ కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ ఇలా కంప్లీట్గా మనం డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత సింపుల్గా ఇక్కడ కన్ఫర్మ్ అని చెప్పేసి వస్తుంది కదా, ఈ యొక్క కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. కన్ఫర్మ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సెక్యూర్ your account అని చెప్పి వస్తుంది చూడండి. ఇక్కడ మన యొక్క పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోవాలన్నమాట. ఈ యొక్క పాస్వర్డ్లో అప్పర్ లెటర్ ఉండాలి, తర్వాత lower letter, number, special character అన్నీ మిక్స్డ్గా 8 to 15 క్యారెక్టర్స్లో ఈ యొక్క పాస్వర్డ్ అనేది మీరు స్ట్రాంగ్గా క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పాస్వర్డ్ అనేది సెట్ చేస్తున్నా. ఇలా మనం పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత సింపుల్గా రిజిస్టర్ మీద క్లిక్ చేయాలి. రిజిస్టర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే చూడండి, your e filing portal user ID is మనకు ఇక్కడ రావడం అయితే జరిగింది. యూజర్ ఐడి వచ్చేసి మన యొక్క పాన్ కార్డ్ నెంబర్ ఉంటుందన్నమాట. తర్వాత కన్ఫర్మేషన్ ఈమెయిల్ వచ్చేసి మనకు మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో ఆ యొక్క మొబైల్ నెంబర్, తర్వాత ఈమెయిల్ ఐడి, ఈ రెండు కూడా ఇక్కడ రావడం జరిగిందనమాట. ఇక్కడ సింపుల్గా మనం ఏం చేయాలంటే ప్రొసీడ్ టు లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇలా ప్రొసీడ్ టు లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే మనం ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నామో ఆ యొక్క pan card నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వాలి. ఎందుకంటే క్రాస్ చెక్ అంటే రిజిస్ట్రేషన్ అయిందా లేదని చెప్పేసి మీకు డౌట్ ఉండొచ్చు కదా, అందుకోసం చెప్పేసి ఇప్పుడు మనం లాగిన్ అయిందంటే గిన ఇప్పుడు మనం ప్రాపర్గా ఈ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది మనం క్రియేట్ చేసుకున్నట్టు. ఇప్పుడు నేను pan card నెంబర్ అనేది ఇస్తున్నా. ఇప్పుడు ఏదైతే మనం రిజిస్ట్రేషన్ చేసామో అది. ఇలా పాన్ నెంబర్ ఇచ్చిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు పాన్ నెంబర్ రావడం జరిగింది. ఇక్కడ మనం ఏదైతే సెక్యూర్ యాక్సెస్ మెసేజ్ ఇచ్చాం కదా, అక్కడ ఆ యొక్క మెసేజ్ ఇక్కడ రావడం జరిగింది. దీని మీద టిక్ మార్క్ పెట్టాలన్నమాట. అంటే మనం ఏదైతే పెట్టామో అదే వచ్చింది కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే పాస్వర్డ్ అనేది ఇక్కడ ఇవ్వాలి. మనం ఏదైతే ఇందాక పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నామో ఆ పాస్వర్డ్ ఇవ్వాలి. నేను పాస్వర్డ్ ఇస్తున్నా. ఇలా పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. కంటిన్యూ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి మనకు ప్రాపర్గా ఈ యొక్క సైట్లోకి అయితే మనము ఎంటర్ అయినాం అనమాట. ఇక్కడ చూడండి వచ్చేసింది మన యొక్క పేరు. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి efiling, ఈ ఫైల్లోకి వచ్చినామంటే income tax రిటర్న్స్, ఇక్కడికి వచ్చినామంటే వ్యూ ఫామ్ 26AS, ఇవన్నీ కూడా మనము అన్ని డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇక్కడ నుంచి మనము సర్వీస్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైనా మనం income tax కింద పే చేస్తున్నట్లయితే రిఫండ్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనకు ఈ ప్యాన్ కావాలనుకుంటే కనుక ఇక్కడ నుంచి మనం పాన్ కార్డు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అన్ని రకాల ఫీచర్స్ అయితే ఇక్కడ నుంచి ఉన్నాయి. తర్వాత ఇక్కడ కూడా మనం income tax అనేది పే చేయొచ్చు అనమాట. అన్ని రకాల ఆప్షన్లు అనేది మనకు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. అందుకోసం అని చెప్పేసి ప్రతి ఒక్కరు పాన్ కార్డు ఉన్నవారు కంపల్సరీగా నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం ఇలా రిజిస్ట్రేషన్ చేసుకొని యూజర్ నేమ్ పాస్వర్డ్ క్రియేట్ చేసి పెట్టుకున్నట్లయితే ఫ్యూచర్లో మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరే ఓన్గా చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే దొరికింది అనుకుంటా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.